Please do subscribe to Prajabheri News Channel.
పేదోడికి కావాల్సింది ముఖ్యంగా ఆవాస్ యోజన కింద ఒక చిన్న ఇల్లు. గత 12 సంవత్సరాల నుండి ఏదైతే ఈ బీఆర్ఎస్, కాంగ్రెస్ వీరిద్దరి డిఎన్ఏ ఒకటే. ఇలా ఎట్లుంటదంటే నేను కొట్టినట్లు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయనట్లు. 9.5 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో మరియు ఈ 20 నెలల కాంగ్రెస్ పరిపాలనలో నిజామాబాద్ అర్బన్ కు ఒక డబుల్ బెడ్రూమ్ కానీ ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పటికి కూడా ఒకటి రాలేదు. ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత ప్రజాపాలన అప్లికేషన్లు 40,000 మంది పేదోళ్ళు ఇల్లు లేవని అప్లికేషన్లు పెట్టుకుంటే ప్రతి సంవత్సరం 3,500 ఇస్తా అని చెప్పి మొదటి సంవత్సరము తెడ్డు చూపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రెండో సంవత్సరము ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు జాగా ఉన్నోళ్ళకని అదొక కొండి, ఆ లిటిగేషన్ ఒకటి. అయితే అర్బన్ లో జాగా ఉన్న వాళ్ళు బాగా తక్కువ మంది ఉంటారు. ఉన్నదంతా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఆ నాయకులు దోచుకున్నారు ఆ స్థలాలని. ఇప్పుడు అర్బన్ లో ఈ కార్మికుడికి కానీ ఆటో రిక్షా వాడికి గజం జాగా ఉండదు. మీరు వెరిఫికేషన్ చేసి 1,750 మందికి సుమారు జాగా ఉందని మీరు వెరిఫికేషన్ చేసిండ్రు. నేను హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ గారికి ఇక్కడ సమీక్ష జరిగినప్పుడు డబుల్ బెడ్రూమ్ విషయం కూడా చెప్పినా, తర్వాత ఇందిరమ్మ ఇల్లు కూడా 3,500 ఇవ్వాల్సిందని చెప్పినా, అసెంబ్లీలో మాట్లాడినా, ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇచ్చినా, మంత్రి గారికి ఇచ్చినా, ఇన్ఛార్జ్ మంత్రికి కూడా ఇచ్చినా. కానీ పొంగులేటి గారిది ఎట్లున్నదంటే దున్నపోతు మీద వర్షం పడ్డట్లుంది. సమీక్షలు తప్ప గరీబోడికైతే ఇల్లు ఇచ్చే ఆలోచన లేనట్లుంది. డబుల్ బెడ్రూమ్ మీరు 396 కంప్లీట్ చేసిండ్రు. 1.25 క్రోర్ శాంక్షన్ అయితే దసరా కన్నా ముందు, గత దసరా కన్నా ముందు వారం రోజులు ఇస్తా అని చెప్పి ఇప్పటికీ అది ఇయ్యలేదు. కలెక్టర్ ఆఫీస్ దగ్గర 265 ఇండ్లు 80% కంప్లీట్ అయింది, అది ఇవ్వలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు 1,750 అని చెప్తా ఉన్నారు. నేను ప్రభుత్వానికి, మంత్రి గారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, అర్బన్ నియోజకవర్గ పేద ప్రజలకు 3,500 ఇండ్లు తప్పకుండా మీరు శాంక్షన్ చేయవలసిందే. ఆ తర్వాత 650 డబుల్ బెడ్రూమ్ లో కంప్లీట్ చేసింది నా పేద ప్రజలకు ఇవ్వాల్సింది, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఇవ్వాల్సిందే అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. వచ్చే దీపావళి వరకు 3,500 ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయాలా, అర్బన్ కు డబుల్ బెడ్రూమ్లు కంప్లీట్ చేసి ఇవ్వాల్సిందే. నేను లేకుంటే ఆ తర్వాత నేను మా లబ్ధిదారుల తరఫు నుండి పోరాటం చేస్తాం, ధర్నాలు చేస్తాం, నిరాహార దీక్షకు పూనుకుంటామని నేను ప్రభుత్వానికి హెచ్చరిస్తాను.